Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. ఇక్కడ ఇంకా ఎప్పటిలాగే ఉదయాన్నే పనులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఊడ్చడం తుడ్చడం అన్ని పనులు అయితే అయిపోయాయి అన్నమాట. నాకు ఉదయం లేస్తేనే ఇదొక ఎదారు ఉంటుంది అనమాట, కసులు కొట్టాలి, బండలు తుడ్చాలి అని. ఆ పని అయిపోయిందంటే వంట అనేది నాకు లెక్క లేకుండా ఉంటుందన్నమాట. ఒకటే చోట నిలబడి చేసేది కాబట్టి పెద్ద పని ఏమనిపించదు నాకు. ఈ కసులు కొట్టి ఇంట్లో బయట తుడచడమే నాకు ఒక పెద్ద టాస్క్ లాగా ఉంటుంది. చెప్పాను కదా, ఒక ఎదారు లాగా ఉంటుంది అనమాట. ఆ పని అయిపోయింది అనుకోండి, ఇంకా వంట అనేది ఎంతసేపులో చేయొచ్చు చెప్పండి, ఫాస్ట్గా అయిపోతుంది. నా ఫీలింగ్ అయితే ఇదే అనమాట. అబ్బా కసులు కొట్టాలి, బండలు తుడచాలి, అంట్లు కడగాలి, ఇలా ఉంటుంది. ఇంకా నైటే సామాన్లన్నీ కడిగి పెట్టేసుకుంటాను కాబట్టి పెద్దగా పని ఏమి ఉండదు. కసులు కొట్టి బండలు తుడచడము ఒక ముక్కాలు గంట గంట పడుతుంది అనమాట. ఇలా ఉంటుంది నా పని. ఇంకా తర్వాత ఇక్కడ ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి క్యాబేజీ చపాతీ చేద్దామని క్యాబేజీ పెట్టేసి ఉడకబెట్టేసాను ఫస్ట్. తర్వాత ఇక్కడ తాలింపు వేసేస్తున్నాను అనమాట. ఫ్రై లాగా చేస్తున్నాను. కూర చేశాను అనుకోండి తినరనమాట సరిగ్గా ఇంట్లో. క్యాబేజీ కొంచెం ఉడకబెట్టేసి దాన్ని వాటర్ వంచేసి తర్వాత ఇంకా అదే బాండీ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు తర్వాత ఉల్లిగడ్డ వేసేస్తాను అనమాట. ఉల్లిగడ్డ కొంచెం ఉడికిన తర్వాత టమాటా వేసేస్తాను. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేస్తాను అనమాట. టమాటా కూడా కొంచెం ఉడికిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న క్యాబేజీ వేసి ఆ వాటర్ అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. బాగా అలా ఫ్రై అయిన తర్వాత ఎల్లిపాయలు, కొబ్బరి పొడి, కారం, ఉప్పు ఇవి వేసి మిక్సీ పట్టేసుకొని కలిపేసుకొని కొద్దిసేపు మగ్గించుకొని ఆఫ్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇది కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటుందన్నమాట. చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ అన్నంలోకైనా కూడా బాగుంటుంది ఈ విధంగా చేసాము అంటే. కూర వేస్తే తినరనమాట మా ఇంట్లో. ఇంకా ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. లేదు అంటే ఎగ్గు వేసి చేస్తాను అనమాట, ఎగ్ ఫ్రై లాగా. ఉల్లిగడ్డ టమాటా వేయకుండా అదొక రకం చేస్తాను అనమాట. ఇంకా వినాయకుడు ఉన్నారు కదా, ఇంకా వినాయకుడు నిమజ్జనం అయిపోయిన తర్వాత ఎగ్గు కానీ మళ్ళీ నాన్ వెజ్ కానీ తెచ్చుకుంటాము. అంతవరకు తెచ్చుకోమన్నమాట. ఇంకా ఇదిగోండి మధ్యాహ్నం అయితే ఇక్కడ అన్నము తోటకూర ఫ్ర పప్పు అయితే చేస్తున్నాను. ఇంకొంచెం తోటకూర ఉండిందనమాట. ఫ్రై చేస్తే ఎలాగో సరిపోదు అది, ఇంకా పప్పు అన్న చేద్దాంలే అనేసి పప్పు పెట్టేశాను. ఈ మధ్య ఆకుకూరలు పప్పులు ఎక్కువ చేస్తున్నాను అనమాట. మామూలుగా పప్పు అనేది చాలా తక్కువ. ఇంకా పప్పు ఎప్పుడు చేసినా కూడా మెంతి కూర కానీ ఇలా పాలకూర కానీ గోంగూర తోటకూర ఇలా ఏదో ఒకటి పెట్టి చేస్తూనే ఉన్నాను ఈ మధ్య. ఇంకా పప్పు అన్నం అయితే పెట్టేశాను అనమాట. ఇదిగోండి ఫైనల్గా చేసేసాను అన్నము పప్పు. పప్పు బాగుందనమాట, సేమ్ గోంగూర పప్పు లాగానే ఉంది అంట. కాకపోతే నాకు జలుబు చేసి ఇంకా అసలు నోరు టేస్టే లేదనమాట. ఏం తింటున్నానో ఏమో కూడా నాకే అర్థం కావట్లేదు.
ఏం తిన్నా నాకు అసలు టేస్టే తెలియట్లేదు. తింటున్నాను అంటే తింటున్నాను అంతే. ఇంకా మూడు పూటలు అలా ఉందన్నమాట నా పరిస్థితి. ఇంకా మామిడికాయ పచ్చడి డబ్బా నిండా ఉండిందనమాట. ఇంకో డబ్బా ఇప్పుడు దాని పక్కన ఉంది కదా చిన్న, దాని నిండా ఉండేది మొత్తం అయిపోయింది. ఇంకొంచెం అయితే ఉంది అంతే చూడండి. ఇంత పెద్ద డబ్బాలో ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టడం అనేసి తీసి ఇంకా ఆ పచ్చడి ఆయేంతవరకు అయితే బయట పెట్టేసాను అనమాట. ఇంకా అది కూడా ఒక రెండు మూడు రోజుల కంటే ఎక్కువేం రాదు. ఈ పచ్చడి ఉన్నన్ని రోజులు నాకు వంట పెద్దగా చేయాల్సిన పని లేకుండా ఉండే అనమాట. ఓన్లీ అన్నము పప్పు వేస్తే ఇంకా పచ్చడి వేసుకొని తింటుండే అనమాట. ఇంక పచ్చడి లేదు అంటే ఏదో ఒకటి ఎల్లిపాయ కారం కానీ, పల్లీ పొడి కానీ, ఉల్లిగడ్డ కారం కానీ ఇలా ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాల్సిందే. ఉత్త పప్పు అనేది చాలా తక్కువ అనమాట. ఎక్కువ ఇంట్రెస్ట్గా తినరు పప్పు చేస్తే. ఈ మధ్య కూరగాయలు కూడా తక్కువ తింటున్నాం, లేదంటే ఇంతకుముందు బాగా ఎక్కువ తింటుంటే అనమాట. అంటే అన్నంలో కూడా కూడా కూరగాయలే తింటుండే అనమాట మా ఇంట్లో. ఈ మధ్య చాలా వరకు మారిపోయింది, మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయితే ఇక్కడ అన్నం పప్పు చేసేసాను. ఇంకొంచెం సామాన్లు వండినవి ఉంటాయి కదా, అవి కడిగేసి ఇంకా స్టవ్ అనేది నీట్గా తుడిచి పెట్టేసుకుంటాను ఇప్పుడే. ఎప్పుడు ఎప్పుడైనా సరే వంట ఎప్పుడైతే చేసానో అప్పుడు ఖచ్చితంగా స్టవ్ అనేది నైట్ టైం ఖచ్చితంగా కడుగుతాను అనమాట. ఇలా డే టైంలో వంట చేసినప్పుడు ఓన్లీ ఇలా క్లాత్ తీసేసుకొని ఇంకా నీట్గా తుడుస్తాను అనమాట. ఇంకా జిడ్డు ఏమైనా ఎక్కువ ఉన్నప్పుడు ఇప్పుడు కూడా కడిగేస్తాను స్టవ్ అనేది. కొంచెం జిడ్డు ఉన్న మరకలు ఉన్న అస్సలు మనసు ఒప్పదనమాట. వెంటనే ఆ పని అనేది పూర్తి చేసేసుకోవాలి. తర్వాత ఈరోజు తమ్ముడు అయితే వెళ్తున్నాడు అనమాట మళ్ళీ కోచింగ్కి. డిఎస్సి పడినాయి కదా, వాటికి ప్రిపేర్ అవుతున్నాడు. ఈరోజు ఇంకోటి జరిగిందనమాట. తమ్ముడు మధ్యాహ్నంకంతా వచ్చేసాడు. ఇంకా పిల్లలు తిని స్కూల్ వెళ్ళే టైంకి వచ్చాడనమాట. కింద ఉండే తమ్ముడు కూడా, పిల్లలు కూడా కింద వెళ్తుంటే అప్పుడే వచ్చాడనమాట. ఇంకా లగేజ్ ఇక్కడ పెట్టేసి పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి వెళ్ళి అక్కడే కొనిచ్చి స్కూల్ దగ్గరికి వదిలిపెట్టి వచ్చాడు. మా వాడు మా చిన్నోడు అనమాట. వాళ్ళ మామ అంటే వాడికి పిచ్చి, ఇంకా ఏడ్చాడంట. నాకు ఆ విషయం తెలీదు. సాయంత్రం పెద్దోడు వచ్చి చెప్తున్నాడు, పిన్ని వీడు ఏడ్చినాడు మామ పోతున్నాడు అని. మళ్ళీ సాయంత్రం కూడా ఫోన్ చేసి ఏడ్చాడంటే నేను వంట చేసుకుంటున్నాను అనమాట. ఫోన్ అయితే చేసి మాట్లాడుతున్నాడు కానీ నేను చూడలేదన్నమాట ఏడ్చే విషయం. తర్వాత నైట్ తినేటప్పుడు చెప్తున్నాడు ఇలా ఏడ్చాడు పిన్ని వీడు అనేసి. ఇంకోటి చెప్తుంటే మళ్ళీ ఏడ్చాడనమాట. వాళ్ళ మామ పోతున్నాడని బాగా మిస్ అవుతున్నాడు అనమాట. నాకు కూడా చాలా మిస్ అవుతున్నా నేను కూడా తమ్ముడిని. ఏడుపు వస్తుంది నాకు కూడా ఎందుకో. ఎప్పుడు ఎక్కడ వెళ్ళాడనమాట ఎక్కువ. ఉంటే అమ్మాల ఊర్లో, లేదంటే ఎప్పుడైనా వస్తే నా దగ్గరకు వస్తాడు. కానీ ఫస్ట్ టైం అనమాట. అది కూడా ఎక్కడ చదువుకోవడానికే. ఇదిగోండి తమ్ముడైతే ఉన్నాడు చూడండి. చదువుకోవడం కోసం అయినా కూడా మాకుండేది ఒక్కడే కాబట్టి కొంచెం చాలా ఈరోజైతే నిజంగా ఏడుపు వచ్చింది నాకు కూడా ఎందుకో. టూ మంత్స్ అయిందనమాట వెళ్ళి, రెండు నెలలకు వచ్చాడు. ఇప్పుడు కూడా అమ్మ చూడాలనిపిస్తుంది రా అంటే వచ్చాడనమాట. ఇంక ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఎప్పుడు వస్తాడో తెలియదు. ఇక్కడ తమ్ముడు కోసమే ఇవి బియ్యం పిండి అప్పాలు అయితే చేస్తున్నాను అనమాట. అమ్మ కర్జికాయలు, నువ్వుల ముద్దలు, ఇంకా వచ్చేసి ఇంకా ఏమో చేసిందనమాట. నువ్వుల ముద్దలు, పప్పుల కర్జికాయలు, ఇంకా కొంచెం తమ్ముడికి టమాటా చట్నీ, ఎల్లిపాయ కారం ఇవి చేసి పంపించింది. ఇంకా నేను ఎందుకు ఊకే పంపించాలి అనేసి ట్రైన్ మధ్యాహ్నం మూడుకి అన్నాడు. ట్రైన్ ట్రైన్ డిలే అయింది లెక్క సాయంత్రం ఉంది అంటే మళ్ళీ అప్పటికప్పుడు సాయంత్రం నాలుగు గంటలకి వచ్చేసి ఇక్కడ టీ పెట్టేసి ఒక సైడ్ స్టవ్ పైన ఇంకో సైడ్ అప్పాలన్నా కాలుద్దాం అనేసి చేస్తున్నాను అనమాట. ఇంకా ఊరికి ఎందుకు పంపించడం అనేసి నేను నా వరకు అయితే ఇలా అప్పడాలు అయితే చేసి పంపిస్తున్నాను. కొంచెం నాకు కూడా హెల్త్ బాగాలేదంటే కొంచెం మిక్చర్ కానీ కారం చుట్టలు కానీ ఇలాంటివి చేసేదాన్ని. ఇంక ఇవి అమ్మ పంపించింది అనమాట, తమ్ముడు కోసం చేసిండే కర్జికాయలు నాకు కూడా పంపించింది. మొన్న నువ్వుల ముద్దలు పంపించింది, మళ్ళీ ఈరోజు కర్జికాయలు పంపించింది అనమాట. నేను అక్కడికి అన్నాను, అమ్మ వద్దులే అమ్మ, వాడిగే పెట్టి పంపించచ్చు కదా, ఎందుకు పెట్టి పంపించావు, నేను ఎలాగో చేసుకుంటాను కదా నాకు వస్తుంది అంటే, ఏం కాదు పిల్లలు తింటారులే ఉండాలిలే అని చెప్పేసి పంపించింది అనమాట. నిజంగా వాడు ఎందుకో మా చిన్నోడు బాగా మిస్ అవుతున్నాడు. మొబైల్లో కూడా మెసేజ్ చేశాడనమాట వాళ్ళ మామకి వాట్సాప్లో, మిస్ you మామ అనేసి. నాకు వాడు ఏడుస్తుంటే నైట్ చెప్తుంటేనే పెద్దోడు ఏడుస్తున్నాడు అనమాట. ఏం కాదులే మా అమ్మ చదువుకోవడానికే కదా, నువ్వే మామకు ధైర్యం చెప్పాలి, ఇంకా బాగా చదువుకో మామ, జాబ్ తెచ్చుకో మామ అనేసి, నువ్వు ఏడుస్తే ఎట్లా అని చెప్పాను అనమాట. వాడు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వస్తుంది. చెప్పాను కదా మాకుండేది ఒక్కడే తమ్ముడు అనమాట, మేము ముగ్గురం అక్క చెల్లెలం. ఎక్కడికి వెళ్ళాడు, ఎవరి ఎవరింటికి కూడా వెళ్ళాడు అనమాట. దాదాపు అలవాటు లేదు వాడికి. ఎక్కడైనా చెప్పాను కదా ఉంటే అమ్మ వాళ్ళు ఇంట్లో, లేదంటే ఎప్పుడైనా వస్తే నా దగ్గర ఉంటుండే అనమాట, ఒక రెండు మూడు రోజులు కానీ ఒక వారం కానీ అలా. ఇంకా అవకాశం ఉన్నప్పుడే కదా చదువుకోవాలి అన్నట్లు ఇంకా వెళ్ళు అని చెప్పేసి చదువుకుంటున్నాడు చదువుకుంటున్నాడు తమ్ముడు అయితే మాత్రము. దేవుని దయ ఇంకా చూడాలి, జాబ్ మీద హోప్ అయితే ఉంది అనమాట. అది కూడా పీఈటీ సార్గా ఉంటుంది కదా, దానికి ప్రిపేర్ అవుతున్నాడు అనమాట. చదువుకున్నాడు దానికోసం మళ్ళీ సపరేట్ టూ ఇయర్స్. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది ఎందుకు వదులుకోవాలన్నట్లు దూరంగా వెళ్ళి చదువుకుంటున్నాడు. నాన్న కూడా ఇంటి దగ్గర చాలా కష్టమైందనమాట, పొలం చూసుకోవాలి, ఒక్కరు తిప్పాలి పడాలి. నాన్న కూడా ఏజ్ ఎక్కువే ఉంది కదా, ఎన్నాళ్ళని చేస్తారమ్మా నాన్న చెప్పండి. తమ్ముడు ఉంటే తమ్ముడు చూసుకుంటుండే, తప్పదనమాట ఇప్పుడు వాళ్ళకు కూడా.